అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఈ సంక్రాంతి పండుగ ఎంతో ఆనందంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో మరి ఒక నాలుగు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. మరి ఆ శుభవార్తలు ఏంటో మరి మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. మీకు ఇలా అయితేనే మరి వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మరి మంచి శుభవార్తలు అయితే వచ్చేసాయండి. రాష్ట్రంలో ఉన్న పేదవారందరూ కూడా పండుగను ఎంతో ఆనందంగా జరుపుకోవాలి అన్న ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కానుకలను అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రేషన్ కార్డులో ఏమేమి ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్న వారికి ఏమేమి ఇస్తారన్న విషయాల్ని మనం ఈరోజు క్లారిటీగా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రేషన్ కార్డుదారులకు ప్రత్యేక కానుకలను అందిస్తుంది. ఈ పండుగ సందర్భంగా ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ప్రతి రేషన్ కార్డు ఉన్న ప్రతి వారికి కూడా ఆరు రకాల సరుకులను పంపిణీ చేయబోతోంది. ఈ సరుకులు ఏంటో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఒక కేజీ బెల్లం, ఒక కేజీ గోధుమ పిండి, ఒక కేజీ పచ్చిశనగపప్పు, ఒక లీటర్ నూనె, ఒక కిలో పచ్చిశనగపప్పు, ఒక కిలో చక్కెర ఇవ్వబోతోందండి. దీంతోపాటు బియ్యం కూడా ఇవ్వబోతోందనమాట. ప్రతి రేషన్ కార్డుదారునికి ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయల నగదును కూడా ఇవ్వబోతోంది. దీంతోపాటు ప్రతి అర్హురాలైన మహిళకు కొత్త చీరను అందజేస్తారు. వివిధ రంగుల గల డిజైన్లు ఉన్న ఈ చీరలను రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సంక్రాంతికి ముందుగా జనవరి మొదటి వారంలో ఈ సరుకుల్ని, డబ్బుల్ని అలాగే మరి మనకి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చీరల్ని పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు పండగ ఆనందంగా జరుపుకునే అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుందండి. భారతదేశంలోని అతి ముఖ్యమైన పండుగలలో ఒకటి సంక్రాంతి పండుగ. ప్రత్యేకించి రైతులకు మరియు పంట పండించిన అనంతరం జరుపుకునే పండుగగా ప్రాధాన్యత కలిగి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగను మూడు రోజుల పాటు చాలా ఘనంగా చేసుకుంటాము. మరి ప్రతి పేదవాడు కూడా ఎంతో ఆనందంగా ఈ పండుగను జరుపుకోవాలన్న ఉద్దేశంతో మరి ఈ చంద్రన్న కానుకని తీసుకురావడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ప్రజలకు పండుగ సందర్భాల్లో ఆర్థిక సహాయం అందించడాన్ని చంద్రన్న కానుక పథకాన్ని పునరుద్ధరించడానికి సిద్ధమవుతుంది. ఈ పథకం కింద రేషన్ కార్డుదారులకు సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ వంటి ముఖ్యమైన పండుగలకు సందర్భంగా ప్రత్యేకంగా కిట్లు అయితే అందించబడతాయండి. ఈ కిట్లలో సంక్రాంతి కానుకగా గోధుమ పిండి, శనగపప్పు, బెల్లము, కందిపప్పు, ఆయిల్, నెయ్యి వంటి నిత్యావసర సరుకులు కిట్లలో ఉంటాయండి. క్రిస్మస్కి కూడా సేమ్ అవే ఉంటాయి. దీంతోపాటు రంజాన్ పండుగకు మాత్రం రెండు కిలోల చక్కెర, నా ఐదు కిలోల గోధుమ పిండి, ఒక కిలో సేమియా వర్మిసెల్లి, వంద గ్రాముల వరకు నెయ్యి వంటి సరుకులు ఈ కిట్లలో ఉంటాయన్నమాట. ఈ పథకం అమలుకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం సుమారు ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు అయితే కేటాయించిపోతుందండి.
ప్రస్తుత రేషన్ రేషన్ కార్డులపై ఉన్న రంగులు మరియు ఫోటోలను మార్చి కొత్త డిజైన్లతో కార్డులను జారీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఈ పథకం అమలులో ఉండేదన్నమాట. ప్రస్తుతం మళ్ళీ మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి మనకి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ పథకం ద్వారా పేద ప్రజల పండుగలను ఆనందంగా జరుపుకునే అవకాశం పొందుతారనమాట. ఓకే అండి, చూశారు కదా. మరి సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రత్యేకంగా చీరలు అయితే అందజేస్తుందండి. ఈ పథకం ద్వారా మహిళలకు ఆనందాన్ని పంచడమే కాకుండా పండుగకు ప్రత్యేకంగా అందంగా అలంకరించుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. రేషన్ కార్డుదారుల్లో మహిళలకు చీరలు ఉచితంగా అందిస్తారు. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో రేషన్ కార్డు దుకాణాల్లో మీకు ఈ చీరలు అయితే అందించడం జరుగుతుందండి. వయసు పరిమితి లేకుండా ప్రతి రేషన్ కార్డుదారునికి ప్రతి ప్రతి రేషన్ కార్డుకి ఒక్కొక్క చీర ఇవ్వబడుతుందన్నమాట. వివిధ రంగుల డిజైన్లతో ఉన్న ఈ చీరలు చూడటానికి చాలా అందంగా ఉంటాయన్నమాట. ప్రతి సంవత్సరం నూతన డిజైన్లు, ఉత్తమమైన నాణ్యత కలిగిన చీరలని ఎంపిక చేయడం జరుగుతుంది. జనవరి మొదటి వారం నుంచి పంపిణీ ప్రారంభమవుతుందండి. రేషన్ షాపుల ద్వారా చీరలు అనేవి అందిస్తారన్నమాట. ఈ పథకం పేద మరియు మధ్యతరగతి మహిళలకు మరింత మద్దతు ఇవ్వడమే ఈ ప ఈ ప్రభుత్వ పథకం యొక్క ఉద్దేశం అనమాట. చీరలతో పాటు పండుగకు కావాల్సిన సరుకులు అలాగే డబ్బును కూడా అందజేస్తారనమాట. ఈ చీరను పంపిణీ పథకం ద్వారా ప్రభుత్వం పేద మహిళల పట్ల చూపుతున్న ప్రత్యేక శ్రద్ధ ఏంటో మనం తెలుసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా మరి మనకి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది కాబట్టి మనకి ఇవన్నీ మనం తీసుకోవాలంటే మనకి కంపల్సరీగా రేషన్ కార్డులు ఉండాలి. గతంలో ఎవరికైతే రేషన్ కార్డు క్యాన్సిల్ అయిపోయిందో అలాగే కొత్తగా రేషన్ కార్డులు ఎలాగా ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో, అంటే కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఎవరైనా రేషన్ కార్డు కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళు, పాత రేషన్ కార్డు పోయినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుదారులకు మంజూరుకు డిసెంబర్ రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తులు అయితే తీసుకుంటుందండి. మరి మనకి ఈ రేషన్ కార్డు అనేది డిసెంబర్ రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయింది దరఖాస్తు తీసుకోవటం. ఇరవై ఎనిమిదో తారీఖు ఎండ్ అయిపోతుంది అనమాట. ఇరవై ఎనిమిదో తారీఖు ఇంకా రెండు రోజుల టైం ఉంది కాబట్టి ఈ రెండు రోజుల్లో మీరు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఈ కార్డులు సంక్రాంతి పండుగకు ముందుగా అర్హులైన లబ్ధిదారులకి అందివ్వబోతున్నారన్నమాట. మీరు ఇప్పుడు అప్లై చేసుకుంటే సంక్రాంతి ముందుగా మరి మీకు ఈ రేషన్ కార్డులు అనేవి జారీ చేసిన తర్వాత ఈ సరుకులు అనేవి ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా పాత రేషన్ కార్డులు కూడా అప్డేట్ చేస్తున్నారు కదండి. వాటిపైన డిజైన్స్, కలర్స్ అన్నీ మార్చి పాత రేషన్ కార్డు ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అందరికీ ఇవ్వబోతున్నారండి. పాత వారికి ఇస్తారు, కొత్త వారికి కూడా ఎస్టీసీగా అవే కార్డులు అందించడం అయితే జరుగుతుంది. కొత్త రేషన్ కార్డు మరి పొందాలంటే ఒకసారి అర్హత ప్రమాణాలను చూసుకున్నట్టయితే కనుక దరఖాస్తుదారుల ఆదాయం నెలవారీ ఆదాయం పదివేల లోపు ఉండాలండి గ్రామాల్లో ఉండే వారికైతే. అదే పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికైతే పన్నెండు వేల లోపు అయితే ఉండాలన్నమాట. అదనంగా దరఖాస్తుదారులు ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం తప్పనిసరిగా తమ నివాసాన్ని నమోదు చేసుకోవాలి. మీరు త కపుల్స్ మీరు తప్పకుండా మరి ఎక్కడ ఉంటున్నారో దానికి నివాస పత్రం ఉంటుందండి. ఆ పత్రాన్ని తప్పకుండా నమోదు చేయించుకుని ఉండాలన్నమాట. ఈ అర్హతను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం కొత్తగా వివాహం చేసుకున్న జంటలు మరియు ఇతర అర్హులైన వ్యక్తులకు రేషన్ కార్డులు మంజూరు చేయబోతోందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి ప్రక్రియను ఆల్రెడీ ప్రారంభించేసింది. అర్హులైన కుటుంబాలకు సబ్సిడీతో కూడిన నిత్యావసర వస్తువులను అందించడంలో రేషన్ కార్డు కీలక పాత్ర పోషిస్తుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తుదారులు తప్పనిసరిగా ఈ నివాసాన్ని నివాస నమోదుని చేయించుకోవాలన్నమాట. కొత్తగా పెళ్ళైన జంటలు వివాహ ధృవీకరణ పత్రం సమర్పించాలి. విడాకులు పొందిన దరఖాస్తుదారులు సంబంధిత పత్రాలను సమర్పించాలి. ఈ దరఖాస్తు ప్రక్రియ ఆల్రెడీ డిసెంబర్ రెండు నుంచి స్టార్ట్ అయిపోయిందండి. మరి ఇది ఇంకా రెండు రోజుల్లో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ కల్లా ముగిసిపోతుంది అనమాట. దరఖాస్తులు ఎక్కడ చేసుకోవాలంటే గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ప్రక్రియ అనేది పూర్తిగా ఉచితమండి. ఈ దరఖాస్తు కోసం అవసరమైన పత్రాలు ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఆదాయ ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు, రేషన్ కార్డు తిరస్కరణ లేఖ ఒకవేళ వర్తిస్తే, వివాహ ధృవీకరణ పత్రం, కొత్తగా పెళ్ళైన జంటలకు నివాస ధృవీకరణ పత్రం, అంటే మీరు ఎక్కడ ఉంటున్నారు ఏంటనేది అడ్రస్ ప్రూఫ్ అనమాట. ప్రభుత్వం సంక్రాంతి పండుగకు ముందుగా జనవరి మధ్య నాటికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన కుటుంబాలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయించిందండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి పండుగ పురస్కరించుకుని రేషన్ కార్డుదారులకు ఇవ్వబోయే ఈ ఆరు రకాల సరుకులు అలాగే డబ్బులు, చీరలు పొందాలంటే కనుక మీరు తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి. కాబట్టి అందరూ తప్పకుండా రేషన్ కార్డుకి అప్లై చేసుకుని వెంటనే యొక్క పథకానికి అప్లై చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చంద్రన్న కిట్ ద్వారా వచ్చే ఈ సరుకులన్నింటినీ తీసుకుని పేదలందరూ కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఎవరైనా కనుక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ఆప్షన్లో పెట్టుకుని ఉండండి అనమాట. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ వస్తాను. బాయ్.